మీడియం బెస్ట్లో చల్లదనాలండి, మంచి రంగు ఉంది. మీడియం బెస్టే కానీ మంచి రంగు ఉంది. చల్లదనాలు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి. ఈ పళ్ళు వల్ల చల్లదనం వల్ల పదకొండు వేలు వేశారు. లైట్ కలర్ ఉంది. మార్కెట్ బాగా దెబ్బేసింది. పళ్ళు ఉన్నాయి, చల్లదనాలు మీడియం బెస్ట్లో.
మన చూత
తొమ్మిది వేలు, తొమ్మిది వేలు పళ్ళు అచ్చంగా పళ్ళే త్రీ ఫోర్ వన్లో మీడియాలో పళ్ళు వేసుకొచ్చారండి. బాగా మెతక, బాగా మెతక, అచ్చంగా పళ్ళే తగులుతున్నాయి. ఇగో
ఆయన పొద్దున్న నుంచి
ఈ తొమ్మిది వేలు వేసారంట.
రాలా ఇంకా.
త్రీ ఫోర్ వన్లో పళ్ళు పిక్కలు. ఇది పదమూడు వేలు వేసారు. భద్రాచలం డీలక్స్ ఉన్న దాంట్లో డీలక్స్. ఇంకంత మంచి లేవు క్వాలిటీలు. చమక్కుంది ఇది, ఇది కూడా అంత డార్క్ కలర్ ఏం కాదు.
బరాబర్లో రాసుకో.
ఏమో లైట్ కలర్లు తేలిపోయింది చూసారా. ఈ ఇరవై రూపాయలు అడిగారండి, పన్నెండు వేలు. ఇదిగోండి ఏమో పన్నెండు వేల ఐదు వందలు అడిగారు. భద్రాచలం లైట్ కలర్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు బెస్టే కానీ తెలపర తగులుతాయి లైట్ కలర్లు. Bhadrachalam three four one three four one deluxe ఇదైతే పద్నాలుగు వేలు వేసారంట. ఏమో పదమూడు వేల ఐదు వందలు వేసారంట. ఇవన్నీ డీలక్స్లే కాకపోతే సైజులు తక్కువ ఉంటాయి. అన్నీ డీలక్స్లే కానీ సైజు తక్కువ. పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు వేశారు. ఇది ఒక్కటి పద్నాలుగు వేలు. కాకపోతే డ్రై ఉన్నాయి, వాటర్ స్ప్రే లేవు, ఫుల్ డ్రై ఉన్నాయి. కర్ణాటక వాటర్ స్ప్రే లేవు, ఆరుదలు బాగున్నాయి కానీ తేలిపోయింది కలర్. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు ఇద్దరు రాశారండి. Karnataka double five three one వేలు వేశారు. Two seven three deluxe original, మంచి ఆరుదలు ఉంది. డీలక్స్, డీలక్స్ కాదు బెస్ట్ అంతే, క్వాలిటీ బాగుంది. ఇప్పుడు వచ్చే దాంట్లో ఇదే బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి. కలర్ హైలైట్. పదమూడు వేలు వేశారంట. తొమ్మిది వేలు వేశారు. బ్యాడిగి త్రీ డబల్ ఫైవ్ పిక్కలు ఉన్నాయి, మీడియాలు రంగు బాగున్నాయి. కర్నూలు ఏరియా తొమ్మిది వేలు వేశారు. ఆరుదలు ఉన్నాయి, చల్లదనాలు కాదు. నీళ్ళు కొట్టారు కానీ ఆరుదలు ఉన్నాయి మీడియాలు. ఇవన్నీ మీడియం బెస్ట్లు, నంబర్ ఫైవ్లు కర్నూలు ఏరియా అంట. ముడతలేదు చూడండి. పదకొండు వేలు వేశారంట. రంగులు బాగున్నాయి, సైజ్ తక్కువైనా రంగులు బాగున్నాయి. పదకొండు వేలు అంట. ముడతలేదుగా, వాటర్ స్ప్రే ఏం లేవు, డ్రైగానే ఉన్నాయి. ఇవన్నీ కౌంటర్ సేల్కి పనికిరావు, పౌడర్ మిల్లోళ్ళే.
Double five three one Karnataka అండి, కానీ మంచి ఆడదాలండి. నీళ్లు కొట్టలేదంట. రైతు ఉన్నాడు ఇక్కడే, నీళ్లు కొట్టలేదు, బాగానే దొక్కాడండి. సైజ్ తక్కువ కావచ్చు, మీడియం అనుకోండి. రంగు బాగుంది, పదివేలు వేశారు. రంగు బాగుంది, మరి మీడియం కాదు, మీడియం బెస్ట్కే బాగుంది, రంగు బాగుంది. చూసారా, మంచి ఆడదాలు తెచ్చాడు. సైజు బాగుంది కాబట్టి ఇద్దరు రాశారు. తేజ డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. రంగు కూడా బాగుంది. ఎక్స్పోర్ట్ వాళ్ళే రాశారు, పదమూడు వేల ఐదు వందలు డీలక్స్. ఏ ఇప్పుడు వచ్చే దాంట్లో ఇంకా ఏ మంచి క్వాలిటీలండి. పళ్ళు పళ్ళు ఆరుమూరలు ఎంతలో పళ్ళు వచ్చినాయి చూడండి. ఆరుమూరలో ఆరుదల్లో పండు తగులుతుంది. ఆరుమూరు పదివేలు వేశారు. ఏ టూ సెవెన్ ఫైవ్ లేవు, సినర్జీనో టూ సెవెన్ ఫైవ్ క్లాసిక్ ఒక రకంగా లేదు ఇది చూడ్డానికి. క్లాసిక్ లాగా ఉంది, టూ సెవెన్ ఫైవ్ లాగా ఉంది. బెస్ట్ బెస్ట్ సైజ్ ఉంది. పదివేలు వేశారు. టూ సెవెన్ ఫైవ్ సినర్జియో లేదంటే క్లాసిక్, అర్థం కావట్లా. క్లాసిక్ కింద కొనుక్కునే వెళ్ళారు. Romi two six, Romi two six అండి, బెస్ట్ సైజ్ తక్కువ బెస్ట్. పదకొండు వేల ఐదు వందలు వేశారు. రోమి టూ సిక్స్ ఉన్న దాంట్లో డీలక్స్ ఆరుమూరు పదివేల ఐదు వందలు. ఇంతకన్నా డీలక్స్ రావట్లే ఆరుమూరు. సైజు రంగు బాగుంది, సైజు తక్కువ కానీ రంగు బాగుంది. పన్నెండు వేలు రాశారు బుల్లెట్లు. మీడియం బెస్ట్ అనుకో. ముడతలేదు, మెయిన్ ఏంటంటే ముడతలేదు, కాయ ముడతలేదు, మీడియం బెస్ట్. తొమ్మిది వేలు రాశారంట చూడండి. ఇది వేడొస్తుంది లోపల, కాలుతుంది లోపల. ఎనభై ఐదు ఒకళ్ళు, తొమ్మిది వేలు ఒకళ్ళు రాశారంట. ఏంది మిరగాయలు ఇట్లా తెస్తే వేడి లోపల వేడి వస్తున్నాయి, కాలుతుంది లోపల. పళ్ళు అచ్చంగా పళ్ళే.
అవును, ఏమో రెంటేజ్ కాయలు పచ్చిమిరకాయలు లేకుండా రంగులు బాగున్నాయి తేతాలు ఏడు వేలు. ఇక ఇవన్నీ పచ్చిమిరకాయలు తగులుతున్నాయి, ఆరుదలు ఉన్నాయి. ఇవన్నీ అరవై ఏడు రూపాయలు. రంగున్న పచ్చిమిరకాయలు తగులుతుంది, రంగు తక్కువ ఉన్నా కూడా ఇంకా అయ్యే రేట్లు అరవై ఏడు, ఆరు వేలు ఏడు వందలు. ఇక రంగు తక్కువ ఇది. ఏమో పచ్చిమిరకాయలు ఉన్నాయి, ఆరుదలు ఉన్నాయి. మామూలు లేవు, బంగారం తాలు. ఎరుపులు ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎరుపులు ఉన్నట్టు ఉన్నాయి. బంగారం బంగారం తాలు ఆరు వేలు పడ్డాయంట. ఎరుపులు ఉన్నట్టున్నాయి చూడండి, బంగారం తాలు. సూపర్ టెన్ తాలు కూడా ఇట్లే మంచి ఆరుదలు ఉంటే ఆ రేటు పడ్డ ఆరు వేలు పడ్డాయి.
మాజీ పార్టీ ఉండేది మటుకు యాభై తొమ్మిది రూపాయలు.
అన్నీ water spray three thirty four. నాలుగు వేలు ఎవరు అడిగినా నాలుగు వేలు అడుగుతున్నారంట. అచ్చంగా వాటర్ స్ప్రే ఏ కర్నూలు, కర్ణాటక అటు నుంచి వచ్చినాయి సూపర్ టెన్ తాలు, థర్టీ ఫోర్ తాలు. ఈ రంగులు వాటర్ స్ప్రే తీసుకొచ్చి నాలుగు వేలు ఉండేవి. బాగా చల్లదనాలు, ఆరుమూరు బాగా చల్లదనాలు, తొమ్మిది వేల ఐదు వందలు రాశారంట. సైజు ఉంది, రంగు ఉంది, కానీ పళ్ళు తగులుతున్నాయి, చల్లదనం బాగా. వాటర్ స్ప్రే కాదు, చల్లదనాలే. ఇక పళ్ళు కూడా ఉండే దాంట్లో ఆరుదలు ఉన్నాయి. త్రీ థర్టీ ఫోర్ తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అట్లా రాశారంట. వస్తున్నానండి. ఆరుదలు ఉందిలేండి, సైజు ఉంది, రంగు ఉంది. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అంట. Three thirty four medium బెస్ట్లు అండి. ఆరుదలు ఉన్నాయి తేజాలు, కృష్ణా జిల్లా అనుకుంటా. రంగు బాగుందిలేండి, మీడియం బెస్ట్ బాగుంది, ఆరుదలు ఉంది. పన్నెండు వేలు చెప్పారు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. రంగు బాగుందిలేండి, మీడియం బెస్ట్ అయినా మంచి రంగు చూసారా, మంచి రంగు. మీడియాలే కానీ ఆరుదలు ఉంది. పదివేల ఐదు వందలు ఒకళ్ళు, పదకొండు వేలు అడుగుట్లు అడుగుతున్నారు. తలపరుంది, పదివేలు కూడా అడిగారంట, కానీ పదివేల ఐదు వందలు ఒకళ్ళు అడిగారు, పదకొండు వేలు చెబుతున్నారు. మీడియంలో కాస్త తలపర తగులుతుంది, సైజు ఉంది. టూ సిక్స్ ఏనండి బెస్ట్, కాకపోతే చల్లదనం వచ్చిందని, బెస్ట్లో చల్లదనం వచ్చిందని పదకొండు వేలు రాశారు. మరీ అంత నా చల్లదనం కాదు, ఏసీ కండిషను. లైన్కి అంటే కష్టం కానీ ఏసీ కండిషన్, లైట్ చల్లదనం అంతే. బెస్ట్లో చల్లదనం టూ సిక్స్. చూసేవన్నీ వాటర్ స్ప్రేలే త్రీ థర్టీ ఫోర్లు ఎనిమిది వేల ఐదు వందలు రాశారంట. అన్నీ వాటర్ స్ప్రే. ఇది కొద్దిగా తొమ్మిది వేలు రాశారు.
ఎనిమిది వేల ఐదు వందలు. ఇవన్నీ ఎనిమిది వేల ఐదు వందలు. వాటర్ స్ప్రే ఉన్నా ఆరుదలు ఉండే కొద్దిగా. సైజులు కూడా కనబడుతున్నాయి కానీ కలర్లు అంతగా లేవు, అనుకున్నంత కలర్లు కాదు, తేలిపోయింది. కర్నూలు ఏరియా ఉన్న దాంట్లో డీలక్స్ క్లాసిక్, ఒరిజినల్ క్లాసిక్ ఇది. పదివేల రెండు వందలు వేశారంట డీలక్స్. ఉన్న దాంట్లో డీలక్స్ ఇప్పుడు వచ్చే దాంట్లో పట్టి లేదు కానీ బాగుంది. రంగు లైట్ కలర్ కదా, కౌంటర్ సేల్కి పనుకోండి. పదివేల రెండు వందలు. సూపర్ డీలక్స్ అండి, హైలైట్ క్వాలిటీ. పన్నెండు వేలు వేశారంట. కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు. ఎందుకంటే ఇంత క్వాలిటీలు మార్కెట్లో లేవు. దీంట్లో పండు లేదు, ఎక్కడో ఒక కాయ తెల్లపొరున్నా కానీ పండే లేదు అసలు. రంగు హైలైట్ సూపర్. పన్నెండు వేలు వేశారు. సూరజ్ నైన్టీన్, సూరజ్ నైన్టీన్ అండి, పదివేల ఐదు వందలు వేశారంట. డీలక్స్ లైట్ కలర్ క్వాలిటీ, మంచి క్వాలిటీ వచ్చింది. లైట్ కలర్ కౌంటర్ సేల్ వాళ్ళే, లైట్ కలర్ కదా, కౌంటర్ సేల్ వాళ్ళ బెస్ట్. ఎక్స్పోర్ట్ వాళ్ళకే, చైనా ఎక్స్పోర్ట్ వాళ్ళకే బెస్ట్. రంగు బాగుంది. పదమూడు వేలు వేశారు. ఆరుదలు ఉంది. పదమూడు వేలు బెస్ట్. రంగు బాగుంది చూసారా. బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కాదు, బెస్ట్ అంతే కానీ సూపర్ టెన్ అయితే కౌంటర్ సేల్కి పనికిరాదు. ఇది పదకొండు వేలు వేశారు. మాచర్ల ఏరియా సూపర్ టెన్ కర్నూలు అంట. కర్నూలు ఆరుదలు ఉన్నాయి. ఏంటంటే వాటర్ స్ప్రే లేదు దీంట్లో, వాటర్ స్ప్రే కొట్టలే, అందుకని ఆరుదల బాగుంది. పదకొండు వేలు రాశారంట. బెస్ట్ లాగే ఉంది సూపర్ టెన్, చూడడానికి సైజు ఉంది. ఎల్లోనే ఆరెంజ్ కలర్ వచ్చింది, మంచి ఆరుదల వచ్చింది. పదమూడు వేలు రాశారు. పిక్కలు పదమూడు వేలు రాశారంట. ఏసీ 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 కొత్తవి కాదు, ఏసీ. ఎన్ని ఐదు బస్తాలు. బాగుంది క్వాలిటీ. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ రంగు బాగుంది. పదమూడు వేలు వేశారు. మంచి ఆరుదల ఉంది. త్రీ డబల్ ఫైవ్ రంగు కూడా బాగుంది, బెస్ట్. బా క్వాలిటీలు మాత్రం బెస్ట్ అండి సూపర్ టెన్లు. మాచర్లి అంట, అసలు హైలైట్. పదకొండు వేల ఐదు వందలు రాశారు. బెస్ట్లు సూపర్ టెన్ మాచర్ల ఏరియా.
మంచి క్వాలిటీ చూడండి. డబల్ ఫైవ్ బ్యాడిగే చల్లదనాలు పండు తగులుతాం. మరీ అంత చల్లదనం ఏం కాదు, చల్లదనం తొడియాలు తీసేవాళ్ళు బెస్ట్లో చల్లదనం పన్నెండు వేలే రాశారు. ఎక్కడన్నా కాయ ఉంది, పండు ఉంది, పండు ఉంది, పండు పండు చచ్చిపోయిన పండు. కానీ ఇంకా తొడియాలు తీసేవాళ్ళు పన్నెండు వేలే రాశారు. త్రీ డబల్ ఫైవ్ డీడీలు డీడీలు కర్నూలు డీడీలు అండి, మీడియాలు తొమ్మిది వేలు రాశారంట. అంటే ఈ చిన్న లాట్ కదా, అన్నీ అన్నీ ఇట్లాడియే తగులుతున్నాయి లేండి. తెల్లపర కూడా ఉన్నాయి, పిక్కలు ఉన్నాయి, సైజు రంగు బాగుంది అంతే. Best double five three one Syngenta పదకొండు వేలు వేశారంట. ఆడదలు బాగుంది, మాచర్ల ఏరియా బెస్ట్ డబల్ ఫైవ్ పదకొండు వేలు వేశారు. Karnataka number five water spray ఉన్నాయి కానీ ఆడదలు ఉన్నాయి కొద్దిగా, పదివేలు పడ్డాయి. మీడియాలు మీడియాలే ఇంకంత క్వాలిటీలు ఏం కాదు, ఆడదలు ఉన్నాయి, మీడియాలు రంగు బాగున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ అండి. ఇవన్నీ మీడియం బెస్ట్లు, కౌంటర్ సేల్కి పనికిరావని ఎక్స్ మన కారం మిల్లు అడుగుతున్నారు. పన్నెండు వేలు పన్నెండు వేలు అయితే అమ్మనన్నారు రైతులు. ఏసీ కార్డు దింపారంట, ఏసీలో పెడతానన్నారు. ఇవన్నీ మీడియం బెస్ట్ కింద వస్తాయి. ఇక ఏంటంటే కౌంటర్ సేల్కి పనికిరావు, అందువల్ల పన్నెండు వేలు అడిగారు. మీడియం బెస్ట్ స్ప్రే ఉంది, దేవనూరు డీలక్సే బెస్ట్లో వాటర్ స్ప్రే ఉంది, పదకొండు వేల ఐదు వందలు వేశారు. దేవనూరు డీలక్స్ మీడియం బెస్ట్ అనుకోండి, మీడియం బెస్ట్ కింద వస్తాయి. వాటర్ స్ప్రే ఉన్నా డ్రై ఉంది, పదకొండు వేల ఐదు వందలు. దేవనూరు కలర్ చూడు ఎట్లయిపోయింది. షార్కులు చూడండి బాగున్నాయి బెస్ట్లు, పదకొండు వేలు రెండు వందలు ఇది రాశారంట. ఇదేమో పదకొండు వేలు రాశారంట షార్క్ బెస్ట్లు. అంటే ఇప్పుడు వచ్చే దాంట్లో ఇయేనండి ఇంకా రకాలు, సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి. ఉన్న దాంట్లో ఇంకా ఇయే ఇప్పుడు వచ్చే రకాలు ఇయే. పదకొండు వేలు పదకొండు వేల రెండు వందలు అట్లా వేసారంట షార్కులు. సన్నం టైపులే అది కూడా.